ఈరోజు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఏపీడబ్ల్యూజే సంయుక్తంగా ఇచ్చిన పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లాలో అన్ని చోట్ల కూడా ఈ జర్నలిస్టులని కరోనాలో ఫ్రంట్ వారియర్స్లో పెట్టి 50 లక్షల బీమా వర్తింపజేయాలని చెప్పేసి ఇవాళ జర్నలిస్టుల హక్కుల దినంగా నిర్వహిస్తున్నాం. జిల్లా అంతటా కూడా ఈ కార్యక్రమాలు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇప్పుడు రాజమండ్రిలో ఇక్కడ RAJAHMUNDRY ఏపీడబ్ల్యూజే అలాగే ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే జర్నలిస్టులు నిత్యం కరోనా వార్తలు కవర్ చేయడంలో కానీ ఈ ఫ్రంట్లో ఉండి ఈ జర్నలిస్టుల ఎవరైతే బాధలు పడుతున్నారో, ఎవరైతే కరోనా బారిన పడుతున్నారో వాళ్ళందరినీ ఇప్పుడు ఫ్రంట్ వారియర్స్లో చేర్చలేదు. వెంటనే చేర్చాలి. వాళ్ళకు కూడా 50 లక్షల రూపాయలు ప్రమాద బీమా అమలు చేయాలి. అలాగే ఇప్పటి వరకు Health కార్డులు జారీ చేయలేదు. Health కార్డులు కూడా వెంటనే జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రమాద బీమా గతం నుంచి ఉండేది 10 లక్షల రూపాయల ప్రమాద బీమాను కూడా ఇప్పటివరకు అమలు చేయట్లేదు. అది కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే కరోనా బారిన పడి అనేక మంది జర్నలిస్టులు రాష్ట్రంలో కంటైన్మెంట్ దీంట్లో ఉన్నారు. అలాగే కంటైన్మెంట్ జోన్స్లో ఉన్నారు. అలాగే ఎక్కడైతే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో కరోనా సోకి వీళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే ముగ్గురు ఒక కడపలో ఇద్దరు జర్నలిస్టులు కరోనాతోటి చనిపోయారు. అలాగే చిత్తూరు, తిరుపతిలో భారతనాథ్ కూడా కరోనాతో చనిపోయారు. అలాగే కర్నూలు, అనంతపురంలో కూడా ఈ అనారోగ్య దీంతో కరోనాలో మృతి చెందిన జర్నలిస్టులు ఉన్నారు. ఈ కుటుంబాలందరినీ వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి. ఏదైతే కరోనాతో మృతి చెందిన కుటుంబం ఉన్నారో ఆ ముగ్గురికి కూడా ఏదైతే ఫ్రంట్ వారియర్స్లో 50 లక్షల బీమా ఉందో ఆ 50 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జర్నలిస్ట్ కుటుంబాలకి చెల్లించాలని చెప్పి ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ మేరకు రాజమండ్రిలో సబ్ కలెక్టర్ కార్యాలయం, సబ్ కలెక్టర్కి ఇక వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. వెంటనే ప్రభుత్వం దీని మీద స్పందించి జర్నలిస్టుల సమస్యలను కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజే తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. Health కార్డులను అలాగే కరోనా బాధితులకు సాయం చేయాలి. కరోనా బాధితులకు, కరోనాతో చనిపోయిన కుటుంబాలకు, కరోనాతో చనిపోయిన కుటుంబాలను, కరోనాతో చనిపోయిన కుటుంబాలను, కరోనాతో చనిపోయిన కుటుంబాలను, కరోనా బాధితులను, ఆసుపత్రిలో ఉన్న కరోనా బాధితులకు 25,000 రూపాయలు, 25,000 రూపాయలు బాధిత కుటుంబ ఎవరైతే మృతులు ఉన్నారో జర్నలిస్ట్ కుటుంబాలకు 50 లక్షల రూపాయలు వెంటనే చెల్లించాలి. 50 లక్షల రూపాయలు బాధిత కుటుంబాలకి చెల్లించాలి. చనిపోయిన జర్నలిస్టు కుటుంబాలను వెంటనే ఆదుకోవాలి. చనిపోయిన జర్నలిస్టు కుటుంబాలను వెంటనే ఆదుకోవాలి.
ఓకేనా? రెడీ రండి. చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు 50 లక్షల రూపాయలు, కరోనాతో చనిపోయిన జర్నలిస్టు కుటుంబాలకు 50 లక్షలు, చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు 50 లక్షలు. జర్నలిస్టులను వారియర్స్ లో పెట్టాలి, జర్నలిస్టులను వారియర్స్ లో, జర్నలిస్టులను వారియర్స్ లో 50 లక్షలు బీమా, 50 లక్షల బీమా, ప్రమాద బీమాను, ప్రమాద బీమాను, Health కార్డులను, Health కార్డులను, ప్రమాద బీమాను, ఇన్సూరెన్స్ను, Health కార్డులను వెంటనే, Health కార్డులను వెంటనే, కరోనా బాధితులను, కరోనా బాధితులను, జర్నలిస్ట్ కుటుంబాల్లో కరోనా బాధితులను, కరోనా బాధితులను వెంటనే జర్నలిస్టులను ఫ్రంట్ వారియర్స్లో జర్నలిస్టులను, ఫ్రంట్ వారియర్స్లో జర్నలిస్టులను, జర్నలిస్టులకు 50 లక్షల బీమాని, జర్నలిస్టులకు 50 లక్షల బీమాను.